Super star Mahesh Babu range గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. హీరోగా అంతటి స్థాయిలో ఉన్న మహేష్ చిన్న సినిమాలను కూడా ఇంతే స్థాయిలో ప్రోత్సహిస్తూ ఉంటారు. తాజాగా ఆయన ఓ వెబ్ సిరీస్ గురించి ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఈ సంక్రాంతికి విడుదలైన గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆ సినిమా అంచనాలను అందుకోలేకపోయినా మహేష్ స్టార్డమ్ కు తోడుగా సంక్రాంతి సీజన్ అడ్వాంటేజ్ వల్ల బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా ఆడింది. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో మహేష్ భారీ పాన్ ఇండియా ప్రాజెక్టు చేయనున్న సంగతి తెలిసిందే. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై కేవలం తెలుగు ప్రేక్షకులే కాకుండా మొత్తంగా భారతదేశ సినీ ప్రేక్షకులు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతుండగా మరికొన్ని రోజుల్లోనే రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానుంది. ఇటీవలే జర్మనీలో మహేష్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఈ క్రమంలోనే తాజాగా తన ఇన్స్టాలో ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు మహేష్. కేవలం ఒక సూపర్ స్టార్గానే కాకుండా మూవీ లవర్గా కూడా మహేష్ బాబుకి పేరుంది. చిన్న పెద్ద తేడా లేకుండా తనకి నచ్చిన సినిమా గురించి సోషల్ మీడియాలో రివ్యూలు పోస్ట్ చేయటం ఆయనకు అలవాటు. తాజాగా ప్రైమ్ వీడియోలో విడుదలై మంచి స్పందన తెచ్చుకున్న poacher web సిరీస్పై ప్రశంసలు కురిపించారు మహేష్. బాలీవుడ్ హీరోయిన్ ఆలియా భట్ నిర్మాతగా ఇటీవలే poacher అనే మలయాళ వెబ్ సిరీస్ను నిర్మించారు. ఇందులో నిమిషా సజయన్ ప్రధాన పాత్ర పోషించారు. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇప్పటికే ఈ సిరీస్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. కేరళ అడవుల్లో ఏనుగుల వేట సాగించే గ్యాంగ్, వారిని పట్టుకునేందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేపట్టే ఆపరేషన్ చుట్టూ ఈ సిరీస్ కథ తిరుగుతుంది. Delhi crime fame Richie Mehta దర్శకత్వం వహించిన ఈ సిరీస్కు అన్ని వైపులా ప్రశంసలే దక్కుతున్నాయి. తాజాగా ఈ సిరీస్ చూసిన మహేష్ తన ఎమోషనల్ రివ్యూని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. అసలు ఎవరైనా దీన్ని ఎలా చేయగలరు? వారికి చేతులు వణకలేదా? poacher అనే క్రైమ్ వెబ్ సిరీస్ చూసిన తర్వాత ఇలాంటి ప్రశ్నలు నా మదిలో మెదులుతూనే ఉన్నాయి. ఏనుగులను రక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అంటూ ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు మహేష్. ప్రస్తుతం సూపర్ స్టార్ చేసిన పోస్ట్ ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది.